హాయ్ అండి, welcome to S S B vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి Telangana Style pappu charu అండి. ఫస్ట్ కుక్కర్లో కందిపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని అందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు గ్లాసుల వాటర్, టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. పప్పు త్రీ విజిల్స్ అయిపోయింది. ఇలా అయింది కదండి. ఇలా స్పూన్తోనే ఇలా మెదిపేసుకోవాలి. కొని పక్కన పెట్టేసుకుందాము. చేసుకొని బౌల్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసేసుకొని చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేద్దాము. వేసి ఒకసారి కలిపేసుకుందాము అన్నీ కలిసేలాగా. అన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడే కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి మనం కలిపేసుకుందాము. లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాము. స్టవ్ సిమ్లో పెట్టి. కుక్ అయింది కదా. ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, ఉప్పు వేసేలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాము. టూ మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయింది కదా. ఓకే, ఇంకా టూ మినిట్స్ ఇలానే కుక్ చేస్తాము. ఓకే అండి, కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మెదిపేసుకున్న కందిపప్పు పక్కన పెట్టాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాము. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను కొద్దిగా. రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని కావాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసి లిడ్ క్లోజ్ చేసి కొంచెం మరిగే వరకు వెయిట్ చేద్దాము. ఇలా మరుగుతున్నప్పుడే కొద్దిగా కొద్ది కరివేపాకు, కొత్తిమీర వేసేసుకో వేసేసుకొని మరిగించుకోవడమే. ఇంతేనండి మన Telangana Style pappu charu. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి.